V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహనరంగ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా అక్కయ్యపాలెం హైవే రోడ్డు వద్దన్న విగ్రహానికి పూలమాల వేసిన కార్పొరేటరు, స్థానికులు మరియు శ్రీ రంగ మిత్రమండలి సభ్యులు వేశారు. వంగవీటి మోహన రంగ కమ్యూనిజాన్ని కూడా ఎదుర్కొని బలహీన వర్గాలకు ఎనలేని సేవ చేయడంతో వంగవీటి మోహన రంగ అంటే నిరుపేదలకు కూడా ఆయన ఆశాజ్యోతి. ఈ యొక్క వంగవీటి మోహన్ రంగ కార్యక్రమం గాదె బాలాజీ ఆధ్వర్యంలో జరిగింది.
అంకుల్, మీరు కొంచెం ముందు రండి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
నా పేరు గోరపల్లి గోవిందు రాజు. ఆ, ఈరోజు వంగవీటి మోహన రంగ గారు మా బెజవాడ బెబ్బిలి ప్రజా ప్రజాబంధు పేదల పా పా- పేదల పాది పన్నిది ఏ డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈరోజు అభిమానులు కానీ, ఏ ఆయన ప్రేమించే వాళ్ళు కానీ అందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయనకి శ్రద్ధాంజలి కట్టిస్తున్నారు. ఏ ఆయన లేని లోటు ఈ సమాజానికి ఎంతో ఆ, లోటు అనేది, తీరని లోటు అనేది ఈ సందర్భంగా మేము అందరూ చెప్తున్నాం. ఆయన ఉండుంటే ఈరోజు అన్ని వర్గాలు, అన్ని పేదవాళ్ళు అందరూ ఎంతో బాగుండని, ఎంతో ప్రయోజులైననేసి నా వ్యక్తిగతంగా మనవి. ఈరోజు ఈ కార్యక్రమానికి ఈ పాలు పాల్గొన్న ఈ మా అభిమానులకు, ఆయన ప్రేమించే వ్యక్తులందరికీ ఇదే మనస్ఫూర్తిగా మా రాధా రంగా మిత్రమండలి నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
నేను నార్త్లోని జనసేన పార్టీ సీనియర్ లీడర్ని. ఈరోజు రాష్ట్రమంతా రంగా రంగ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జన జన్మదిన వేడుకలు ఎంతో ఘనంగా చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ అక్కిపాలెం హైవే మీద మా నార్త్లోని మన రంగా గారి స్టాచ్యూ దగ్గర దండలు ఇచ్చి నివాళులు ఘటిస్తూ కేక్ కటింగు అందరూ అభిమానులు అందరూ ఒక్క మెసేజ్కి చాలా మంది స్పందించి వచ్చారు. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం కోల్పోయాం, అతని అంశంలో వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని కూడా మనం కోల్పోకూడదు. ఆయన్ని ఒక ఉన్నతమైన స్థానంలోకి తీసుకొచ్చి ఆ భర్తీని ఫుల్ఫిల్ చేసుకోవాలని, చాలా జాగ్రత్తగా మనకు వచ్చిన నాయకుడిని కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా జన సైనికులకు, మన వీర మహిళలకు అందరికీ రాధా రాధా మిత్ర మండలి తరపుని తెలియజేస్తున్నాను. అలాగే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఇతను వ్యక్తి కాదండి, ఒక మహత్తరమైన శక్తి. ఈయన అందరూ అనుకుంటారు ఒక సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, అది మట్టుకు అది తప్పండి, అది అసలు ఆలోచనే తప్పు. ఎందుకంటే ఎవరి కష్టమైనా సరే బెజవాడలో అమ్మవారు ఎలాగ ఆదుకుంటుందో అదే విధంగా మా అన్న వంగవీటి మోహన్ రంగా గారు అలాగ ఆదుకునే మరి అలాంటి వ్యక్తిని వాళ్ళు ఏదో ముగించి ముగించారని అనుకుంటున్నారు, ముగ ముగించలేకపోయారండి. ఎందుకంటే రోజు రోజు రోజుకి పెరిగిపోతుంది అతని మీద అభిమానం. కుర్రోళ్ళు రింగ్ టోన్లు అయితేనేటండి, మా బళ్ళు మీద స్టిక్కర్లు అయితేనేటండి, రంగా గారు ఇంకా ఇంకా ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జాతికి ఫస్ట్ చెప్పుకోదగ్గ పేరంటే ఆయన వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన బతుకుంటే ఇంకో రకంగా ఉండేది. ఒక కాపు బిడ్డగా పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం కలిగి ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తే మన జాతికి మనుగడ ఉంటది. లేకపోతే ఇక అంతే సంగతులు. ఇప్పటికైనా మేల్కోకపోతే మన జాతి అనేది తొక్కేస్తారు. అది మీరు అందరూ అర్థం చేసుకోవాలి యువత. అది అంతా అందరూ యూనిటీగా ఉండి ఒకరికొకరు కోఆపరేట్ చేసుకుంటా మన జాతి మనుగడ ఉండాలంటే ఇప్పటికైనా యూనిటీ లేకపోతే సామెత ఉంది, ఒక కాపోడు కాపోడికే శత్రువు అని. అది ఒక నానుడు ఉంది. దాని నుంచి బయటికి వచ్చి అందరూ యూనిటీగా ఉండి ఉంటే మన జాతి మనుగడ అనేది ఉంటది ఫ్యూచర్ లో. ఇప్పుడు ఆల్రెడీ మాకు ముప్పై వంతు అయిపోయింది, ఇంకో ఇంకో పావంతే ఉంది. యంగ్స్టర్స్ ఫ్యూచర్ అంటే వాళ్ళదే. వాళ్ళ మార్పు లేకపోతే మన జాతి మనుగడే ఉండదు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
విశాఖపట్నం
కేటీబీ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ డెబ్బై ఎనిమిదో ఓ మహా మోహన్ రంగా గారి జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని అతను ఒక కేటీబీకే కాకుండా బడుగు బలహీన వర్గాలందరికీ ఒక మహానాయకుడిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉంటారంటే ఇవాళ వరకు అతన్ని ఏ రాజకీయ పార్టీ గుర్తింపు లేకపోయినా ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా గుర్తింపు పొందిన మోహన్ రంగా గారికి ఈ రోజుకి జన్మదినం చేస్తున్నారంటే అతను ఎంత ప్రజల్లో చొచ్చుకుపోయారో ఈ రోజే నిదర్శనం. నేను మొదటిసారి అతన్ని మర్రి చెన్నారెడ్డి గారితో సుబ్బలక్ష్మీనారాయణ కళ్యాణ మండపంలో చూశాను. నేను అతను రంగా గారన్న నాకు కూడా నాకు తెలియదు, కానీ ఎవరినో అడిగాను పక్క వాళ్ళని అడిగితే, ఎందుకంటే అతని సైజు అలాగే ఉండేది, నా నా సైజులో ఉండేవారు, ఇతను మోహన్ రంగా అన్నారు. తర్వాత అతను చనిపోయాక ఆ రోజు నేను విశాఖపట్నం చనిపోయిన తర్వాత ఈటి విజయలక్ష్మి గారితో ఒక మహా ర్యాలీ గుడివాడ గురునాథరావు గారు, ఈటి విజయలక్ష్మి గారు ఇక్కడ మన కరెక్ట్గా ఎక్కడి నుంచి అంటే రైల్వే గ్రౌండ్ దగ్గర స్టార్ట్ చేసి మేము వన్ టౌన్ దగ్గర దాన్ని ఎండ్ చేసాం. ఆ రోజు రంగా గారి గురించి ఈ రాష్ట్రం అంతా ఎవరు చనిపోయినా ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు కంటా ఎక్కువ అతలాకుతలం అయిపోయింది ఆంధ్రప్రదేశ్. అంటే అతను మనకు తెలియకుండా ఎన్ని సేవలు అందించారో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఈరోజు మనం తరించుకున్నామంటే అది ఇక్కడ చేసిన అసోసియేషన్ వాళ్ళ పుణ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ జై జై అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా, వంగవీటి రంగా అమర్ రహే.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి జన్మదినోత్సవం సందర్భాన ఈ యొక్క విశాఖపట్నం అక్కయ్యపాలెం ప్రా అక్కయ్యపాలెం ప్రాంతంలో పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఒక చక్కటి కార్యక్రమం ఎక్కడో విజయవాడ, వారు చెప్పినట్టుగా ఒకసారే విశాఖపట్నం వచ్చారు. విశాఖపట్నం వీరు చూశారు అన్నప్పుడు ఎక్కడ చూసినా ఆయన వచ్చిన విజయవాడ విశాఖపట్నంలో ఎంటర్ అయిన దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళే వరకు కూడా వందలాది మంది, వేలాది మంది జనం రిసీవ్ చేసుకుని ఆయనకి స్వాగతం చెప్పి మళ్ళీ వీటికోళ్ళు కూడా అంతే మంది జనం చెప్పడం ఈ యొక్క విశాఖపట్నంలో చూసేటప్పుడు కల్లా అమ్మో ఏంటి వంగవీటి రంగా గారు చూస్తేనేమో నాలుగు అడుగులు నర్రే ఉన్నారు, ఆయన బక్కగా ఉన్నారు, గట్టిగా గాలేస్తే పడిపోతారేమో, అలాంటి మనిషి మరి ఇంత జన సమూహం ఏంటంటే ఆయన చేసినటువంటి త్యాగం, ఆ కుటుంబం చేసినటువంటి త్యాగం వల్ల ఆ రకమైనటువంటి సంఘటన జరిగింది. మరి మనం ఒక్కసారి కనుక మనం నెంబర్ వేసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విశాఖపట్నంలోను విజయవాడలోను మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ కార్పొరేషన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరిగినటువంటి ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కార్పొరేటర్ సీట్ అడిగితే ఇస్తాము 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 అని అన్నారు. ఆయన చూస్తే జైల్లో ఉన్నారు.
మరి సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి కీర్తిశేషులు అంజయ్య గారు విజయనగరం నుంచి హైదరాబాదు ట్రైన్ లో వెళ్తుంటే విశాఖపట్నం నుంచి వచ్చిన తర్వాత విజయవాడలో అంజయ్య గారిని ఐదు వేల మంది కలుసుకుని, అయ్యా మా ప్రీతమ నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు, మీరు ఈ యొక్క విజయవాడ నగరంలో పార్టీ బలహీనంగా ఉన్నప్పటికీ కూడా పార్టీ తరఫున ఆయన గెలబెట్టమే కాకుండా మీరు ఎంత మందిని గెలిపించమంటే అంతమందిని కూడా గెలిపిస్తారు, దయించి మరి పార్టీలో జాయిన్ చేసుకున్నారు, మీరు సీట్ ఇవ్వవలసిందిగా ప్రార్థిస్తున్నాము అనేసి ఐదు వేల మంది ప్లాట్ఫామ్ టికెట్లు కొనుక్కుని ప్లాట్ఫామ్ మీదకి వెళ్తే ఆయన అల్ప సంతోషి అంజీ గారు ఆయన ఏమన్నాడు అంటే, అయ్యో ఏంటి ఇంత మంది వచ్చారు, మా అబ్బాయిలు కూడా వంగవీటి మోహన్ రంగా గారికి అభిమానులు అంట, తప్పుకోకుండా నేను వెళ్ళిపోయి సీట్ ఇస్తానే అని చెప్పాడు. ఉదయం ట్రైన్ దిగి ఇంటికి వెళ్ళారు. ఇంటికానికి మళ్ళీ ఆయన ఛాంబర్కి వెళ్ళేటప్పటికల్లా ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది. ఒక ప్రభుత్వుడు, ఒక వెధవ, ఒక సన్నాసి ఇందిరాగాంధీ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మా విజయ ఆంధ్ర రాష్ట్రం ఒకటి ఉంది కదా, అంజీ గారు ముఖ్యమంత్రి చేస్తున్నాడు, విజయవాడలో కార్పొరేషన్ ఎలక్షన్ జరుగుతుంది, మున్సిపల్ కార్పొరేషన్ లో ఒక రౌడీకి సీట్ ఇద్దామని అనుకుంటున్నారు, అది ఇస్తే మన పార్టీ పాడైపోద్దండి అని అమ్మగారికి చెప్తే ఏం తెలుసు అమ్మగారికి మరి ఇందిరాగాంధీ గారు మట్టికి సాక్షాత్ ఆవిడ వెంటనే ఫోన్ చేసి ఏమయ్యా అంజయ్య ఆ సీట్ ఒక అతనికి అని చెప్పి ఫోన్ పెట్టేసింది. మరి ఇందిరాగాంధీ గారు ఇవ్వద్దంటే ఎవరికైనా ఇవ్వగలరా? ఇవ్వలేనటువంటి పరిస్థితి. అప్పుడు ఇది ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల ఎనభై. అప్పుడు ఇమ్మీడియట్లీగా దగ్గరకు వచ్చేసింది, నామినేషన్లు వేసేసారు. ఆ పరిస్థితుల్లో దానికి ఆయన సైకిల్ గుర్తు, ఏ గుర్తండి? ఎవరిది గుర్తు అది? వంగవీటి మోహన్ రంగా రంగా గారు నిలబడినటువంటిది పార్టీ, తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెట్టారు ఆయన, ఎనభై రెండులో పెట్టారు. కానీ అంతకుముందులో సైకిల్ గుర్తు ఎవరిదే? రంగా గారిది. మీరందరూ అంటే చాలా మందికి తెలియదేమో, కొంచెం ఒకసారి తెలిసా నేను గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను అన్నమాట. అర్థమైందండి? సైకిల్ గుర్తు ఆయన ఎందుకు సైకిల్ గుర్తు అంటే ఆయన సైకిల్ షాప్ మెకానిక్. ఇది వాస్తవం, ఇది నిజం. ఎవరి దగ్గరైనా నేను చెప్పి ఒప్పించుకోగలను, నేను మాట్లాడగలను అనమాట. ఇది దానికి సంబంధించి రంగుల మీద సైకిల్ గుర్తు వేసి ఆయన గెలిచారు. ఆయనకి పోటీగా ఎవరు నిలబెట్టారు? మనకి మనకి తగులు పెడతారు కదా, కాంగ్రెస్ పార్టీ వాడు కానీ ఇంకో పార్టీ వాడు కానీ. సాక్షాత్తు కాపు నాయకుడు పిల్లా వెంకటరావు గారు మీరందరూ వినే ఉంటారు. పిల్లా వెంకటరావు గారు కాంగ్రెస్ పార్టీలో ఉండటం వల్ల కృష్ణా జిల్లా పార్టీకి ప్రెసిడెంట్ అయిన కాపు సంఘానికి నాయకుడు ఆయన పెట్టారు పోటీకి. ఇంకే న్యాయమాదే ధర్మవాదే ఆనాడు వాళ్ళు చేసినటువంటి నామినేషన్ వేయడానికే మనుషులు లేనటువంటి పరిస్థితి. కాంగ్రెస్ కార్పొరేటర్లు వెళ్ళిపోయి మహామహా నాయకులందరూ కూడా వెళ్ళి ఆయన అడిగితే, జైల్లో ఉండగా ఆయన అడిగితేను, అయ్యా మాకు వార్డులో తిరగనివ్వట్లేదు కమ్యూనిస్టులు, మీరు అందరూ రావాలంటే మా కుర్రాళ్ళు పంపిస్తున్నారు. పార్టీ పెట్టిన తర్వాత చైతన్య రథం అనేటువంటి వెహికల్ మీద తిరిగారు, మీరు అందరూ గుర్తే ఉందా? దానికంటే ముందులే ఒక సినిమా పేరు పెట్టి చైతన్య రథం అనేటువంటి సినిమా పేరు పెట్టి సినిమా తీసి ధవల్ సత్యం డైరెక్టర్ గారు భానుచంద్రు, శరత్ బాబు అనేటువంటి వాళ్ళిద్దరు హీరోలు అన్నమాట. వాళ్ళిద్దరి చేత పెట్టించి తీసినటువంటి సినిమా పేరు చైతన్య రథం. ఆ తర్వాత ఈయన పెట్టారు ఎన్టీ రామారావు గారు. ఇవన్నీ మీ అందరికీ కూడా కార్యకర్త, నేను కూడా ఒక సైనికుని కాబట్టి ఆ ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి విషయాల్ని అనేకమైన ఉన్నా ఒక రెండు మచ్చు తుణుకులు మీ దృష్టిలో పెట్టాలి. మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. ఇలా ఇలా జోహార్ జోహార్ వంగవీటి మోహన్ రంగా గారికి, వంగవీటి మోహన్ రంగా గారికి.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ జోహార్, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
రోజు మనము కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన ఒక ఆదర్శంగా నిలిచి కాపు జాతిని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని కృషి చేసిన వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన్ని స్మరించుకుంటూ ఈరోజు మన అందరం కూడా ఆయన ఏదైతే సిద్ధాంతాలు పాటించారో అవన్నీ కూడా మేము కూడా చక్కగా పాటించి కాపు జాతికి రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా మన అందరం ఇంకా చాలా పైకి రావాల్సిన అవసరం ఉంది. దానికోసం కృ- కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
వంగవీటి మోహన్ రంగా, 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 అమర్ రహే, అమర్ రహే వంగవీటి మోహన్ రంగా.